ందరికీ రాజ్యం శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాను అదేవిధంగా భర్తలు కోల్పోయినటువంటి నా ప్రియమైన చెల్లెళ్లకు దివ్యాంగులైనటువంటి నా తమ్ముళ్లకు పార్టీకి మిత్రులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులకు ఒక్కరేమిటి పేరున మనిషి మనిషికి మీ సోదరుడు రాచి పనులు హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాడు శిరసు వంచి ఎంతో సంతోషించగలిగే విషయం ఎంతో సంతోషపడే రోజు ఈరోజు కారణం ఒక గొప్పవారికి ఒక ధనవంతునికి పెద్ద మేలు జరిగిన అంత పెద్ద ఆనందం ఉండదు నాకు ఒక పేదవారికి ఒక్క వంద రూపాయలు సహాయం జరిగినా కూడా నేను మనస్ఫూర్తిగా సంతోషపడతాను కారణం డబ్బు విలువ తెలిసిన వారిని పేదరికం యొక్క రుచి సంపూర్ణంగా అనుభవించిన వారిని నా తల్లిదండ్రులు నేను నా కుటుంబం ఆకనంటే అంబానీ కొడుకుని అడిగితే తెలియదు మన బిడ్డలను అడిగితే తెలుస్తుంది మీ బిడ్డ రాచమ్మలు అడిగితే ఇంకా బాగా చెప్తాడు విలువ కారణం నా బాల్యం అంతా పస్తులతోనే గడిచింది నా యవనం అంతా ఎరగడకారం కారం సర్తిపోతూనే నడిచింది దానికి ఫీజులు కట్టలేని పరిస్థితి సరైన దుస్తులు వేసుకోలేని పరిస్థితి మనకు దీపావళి లేదు మనకు ఉగాది లేదు సంక్రాంతి లేదు డబ్బు సిక్కినప్పుడే ఆకలి తీరినప్పుడే మనకు పండగ ఆనాడు ఇది మన జీవితం ఇది సత్యం మీది నాది మనది ఒకటే జీవితమే ఒకటే జీవితమే ఆకలితో యుద్ధం చేసిన వాళ్ళం అప్పులతో సంసారం చేసిన వాళ్ళం రోజుకు వంద సార్లు గౌరవాన్ని చంపి నిద్ర లేపి బతికిన వాళ్ళం ఒక్కసారిగా రోజుకు వంద సార్లు చంపినాం వంద సార్లు లేపినాం మన గౌరవాన్ని ఎంతటి మనిషి అయినా ఎంతటి గౌరవానికి ప్రాధాన్యత ఇచ్చిన పరిస్థితుల ముందర తల వంచాల్సిందే ఆకలి ముందర పరిస్థితుల కోసం రాజీ పడాల్సిందే ఇదే మన జీవితం ఇట్టి పరిస్థితుల్లో ఉండే మనం ఎన్నో ప్రభుత్వాలు మనల్ని పరిపాలించినాయి ఎందరో ముఖ్యమంత్రులు వచ్చినారు ఎన్నెన్నో మాటలు చెప్పింటారు మనతో ఓటు తీసుకుంటారు అధికార పీఠ ఎక్కింటారు కానీ మీ జీవితాలలో చెప్పుకోదగ్గ మార్పు రాలే ఇది సత్యం ఎక్కడేసిన గొంగలి అక్కడే కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనలాంటి పేదవారి కుటుంబాలలో చెప్పుకోలేనంత పెద్ద మార్పులు జరిగినాయి మనందరం సంతోషించదగ్గ బలమైనటువంటి ఆర్థిక మార్పులు జరిగినాయి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పుట్టుక పేదవారి యొక్క ముఖాలలో చిరునవ్వులు చూసేదానికోసమే ఆ జెండా పుట్టింది గడప గడపను ఆ జెండా స్పర్శించింది గుమ్మ గుమ్మానికి చేతనేంత సంక్షేమ ఫలాలతో ఆర్థికంగా మిమ్మల్ని ఆదుకునే ప్రయత్నం చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తల్లి మీ పెన్షన్లకే తీసుకున్నాం ఈరోజు ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషంగా ఉంది నాకు కారణం పేదరికంలో ఉండి వయసు పైబడి వృద్ధాప్యంలో ఉండబడినటువంటి నా తల్లిదండ్రులతో సమానమైనటువంటి వృద్ధులకు కొన్ని చోట్ల కొంతమంది దగ్గర బిడ్డల యొక్క ప్రేమ ఆదరణ కరువై ఆర్థికంగా ఇబ్బందులు కలిగి బ్రతకడానికి బ్రతకు బండిని లాగించడానికే కష్టమైనటువంటి ఈ తరుణంలో ఈ వృద్ధాప్యంలో జగన్మోహన్ రెడ్డి సర్కార్ మీకు మూడు వేల రూపాయలు పెన్షన్ చేసింది అని చెప్పడానికి మీ బిడ్డ రాజ్యమనులు ఘనంగా సంతోషిస్తా ఉన్నాడు గర్వపడతా ఉన్నాడు నేను ఈ సందర్భంగా సంక్షేమ పథకాలను వ్యతిరేకించి ఈ సమాజంలో ఉండే ధనవంతులకు విజ్ఞప్తి చేస్తా ఉన్న శిరస్సు వంచి ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలను ఎవరైతే వ్యతిరేకిస్తూ ఉన్నారో ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఏ ధనవంతులైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించగలిగిన స్థాయి కలిగిన వారు సంక్షేమ ఫలాలను అందుకోకుండా ఉండబడిన ఆర్థిక స్థితివంతులు కలిగినటువంటి ధనవంతులను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను శిరస్సు వంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూర్చోబెట్టి డబ్బులు ఇస్తా ఉన్నాడు ఏ పని చేయకుండా ప్రజలకు సంక్షేమ పథకాల పేరుతో ప్రతి ఇంటికి నెలకు ఎనిమిది వేలు ఏడు వేలు ఆరు వేలు పదివేలు డబ్బులు ఇచ్చి వీళ్ళను సోమరులు చేసినారు అని చెప్పి ఎవరైతే మమ్మల్ని మీరు విమర్శిస్తున్నారో పెద్దలారా మీ బిడ్డ రాచంద్రులు మీకు సవినైన విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు ఈ పెద్దల యొక్క సభను వేదికగా చేసుకొని అభివృద్ధి కంటే ఆకలి గొప్పది తెలుగుదేశం పార్టీ వారి కూడా చెప్తా ఉన్నా అభివృద్ధి కంటే ఆకలి గొప్పది ఆకలి విలువ తెలిసిన వాడు ముందు ఆకాంక్షించేది పట్టెడు మెతుకులు ఊళ్ళో ఉండేట్ల బిడ్డలకు మూడు ఫుట్ల బొవ పెట్టలేని తల్లి తన బిడ్డకు అన్నం పెట్టాలనుకుంటుందా అభివృద్ధి కావాలంటుందా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా మొట్టమొదట ఆలోచిస్తూ ఉండేది ఈ పేదవారి యొక్క ఆకలి విలువనే ఆలోచిస్తూ ఉంది మూడు పుట్ల భోజనం చేయాలా ఉండడానికి ఒక ఇల్లు ఉండాలి డబ్బు లేకుండా మరణించకూడదు ఇది ఈ ప్రభుత్వం యొక్క ప్రధానమైనటువంటి ధ్యేయం ఏ మనిషి అన్నం లేకుండా ఉండకూడదు ఏ మనిషి బాడీళ్ళల్లో ఉండకూడదు ఏ మనిషి డబ్బు లేకుండా మరణించకూడదు మన ఆత్మీయుడు ఇది జగన్మోహన్ రెడ్డి సర్కార్ ప్రధానమైనటువంటి ధ్యేయం ఇది తప్ప ఇది మమ్మల్ని తప్పు పట్టనాయి తెలుగుదేశం పార్టీ కొంతమంది ధనవంతులు ఏమని చెప్పాలా మీకు నేను ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడు జగన్మోహన్ రెడ్డి చేసినాడు అభివృద్ధిని మీరు గుర్తించలేకపోతా ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకుల ద్వారా గ్రామ గ్రామాన సచివాలయం వెలిసింది గ్రామ గ్రామాన విలేజ్ హెల్త్ క్లినిక్ వెలిసింది గ్రామ గ్రామాన రైతు భరోసా కేంద్రాలు గెలిచినాయి గ్రామ గ్రామాన అంగన్వాడీ సెంటర్లకు భవనాలు పిలిచినాయి గ్రామ గ్రామాల స్కూల్ బిల్డింగ్లు మారిపోయినాయి గ్రామ గ్రామాల రైతు భరోసా కేంద్రాలు వచ్చినాయి సంక్షేమ బలాలతో పేదరికం నిర్మూలించబడతా ఉంది గ్రామ పోయి అక్షరాస్థాగలుతా ఉంది ఇది మార్పు కాదా ఇది అభివృద్ధి కాదా రాజకీయ కోణంలో విమర్శిస్తున్నారే తప్ప సత్యాన్ని గ్రహించలేకపోతా ఉన్నారు సంక్షేమ బలాలను వ్యతిరేకిస్తున్నారే తప్ప పేదవాడిని ఆకలిని చూడలేకపోతా ఉన్నారు కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేదవాడి ఆకలిని మాత్రమే చూస్తూ ఉంది అందుకే నేను అభ్యర్థిస్తూ ఉన్నా దయచేసి సంక్షేమ బలాలలో ఏ సంక్షేమ ఫలాన్ని మీరు వ్యతిరేకించినా నేను మీతో కొట్లాడలేను కానీ కొట్లాడగలిగిన శక్తి ఉన్నా కూడా కొట్లాడలేను కానీ అవ్వా తాతలకిచ్చే పెన్షన్లో కానీ వితంతువులైన నా ప్రియమైన ఇచ్చే పెన్షన్లో కానీ దివ్యాంగులైనటువంటి నా తమ్ముళ్ళకి ఇచ్చే పెన్షన్లో ఎవరైనా మీరు వ్యతిరేకిస్తే మీతో కొట్లాడడానికి రాచమండ్రి సంసిద్ధంగా ఉన్నాడు అనుమానమే లేదు ఇందులో ఈ సంక్షేమ పథకం వందకు వంద శాతము ప్రయోజనకాలి ఈ సంక్షేమ పథకం ఈ పెన్షన్ వందకు వంద శాతం ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా ఇవ్వాల్సిందే పెంచి ఇచ్చినా తప్పు లేదు కారణం ఒక అవ్వ కానీ ఒక తాత కానీ బ్రతకాలంటే ఒక్క రూపాయి ఆదాయం లేకుండా పని చేయడానికి కావచ్చినటువంటి శక్తి శరీరంలో లేకుండా ఇంటి దగ్గర ఆస్తి లేకుండా కొడుకోకోవడంలో నిరాధారణకు గురైతే భోజనం పెట్టకపోతే కనీసం మందులకు మాత్రం డబ్బు లేకపోతే ఎట్లా ఎవరు వీళ్ళకి దిక్కు వీళ్ళకి దిక్కు ఆ ఈశ్వరుడే ఆ ఈశ్వరుడు ప్రసాదించినటువంటి ప్రభుత్వమే ఈ ప్రభుత్వం ఇది ప్రజాప్రభుత్వం అవగాహక ప్రభుత్వం ఇది మూడు వేలు కాదు నాలుగు వేలు ఇచ్చినా తప్పు లేదు నేను హృదయపూర్వకంగా చెప్తా ఉన్నా నాలుగు వేలు ఇచ్చినా తప్పు లేదు మీకు మీకు ఇవ్వాలా మీకు మీ కడుపున మేము పుట్టకపోయినా కూడా మీ కడుపున పిట్ట బుడ్డ మీ కడుపున పుట్టిన లాగా మేము మిమ్మల్ని కడవరకు సంరక్షించాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది ప్రజాప్రతినిధులైన మా పైన ఉంది నా తల్లితో సమానం మీరు నా అయ్యతో సమానం మీరు మీకు దండం పెట్టలేకపోతే మాకెందుకు ఎమ్మెల్యే పదవులు మాకెందుకు ముఖ్యమంత్రి పదవులు మాకెందుకు ఇంతమంది పోలీసులు ఎస్ఆర్లు గర్వీళ్లు గౌరవం కీర్తి ప్రతిష్టలు ఇంత హంగామా దేనికి తప్పనిసరిగా రాబోయే కాలంలో ఇంకా పెన్షన్ జగన్మోహన్ రెడ్డి గారు పెంచాలని చెప్పి ఈ వేదిక నుంచి ఆయన అభ్యర్థిస్తూ ఉన్నారు అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉండే అవ్వ తాతలందరికీ కడుపున నీవే పెద్ద బిడ్డగా జనావు పెద్ద బిడ్డగా వీళ్ళ రుణాన్ని తీసుకోవాల్సిన బాధ్యత నీకే ఉంది వీరిని మూడు పుట్ల భోజనం చేసి ఆరోగ్యంగా ఉండడానికి కావాల్సిన స్థితి స్థితిని నీ ప్రభుత్వమే కల్పించాల్సిన బాధ్యత ఉంది అయ్యా వీరికి మూడు వేలు ఇచ్చి పెంచినావు ధన్యవాదాలు భవిష్యత్ కాలంలో ఈ ప్రజలు మీకు మళ్ళీ అధికారాన్ని ఇస్తారు ఐదు వేల రూపాయలు పెంచండి ఎవరికి వస్తా ఉన్నారా ఐదు వేలు పెన్షన్ చేయాలి ఆవిడకు ఎక్కడైనా కోత విధించు బాధలేదు లేదు పెంచు అది కూడా తెలుగుదేశం పార్టీ లేదు కాంగ్రెస్ పార్టీ లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు భారతీయ జనతా పార్టీ లేదు కమ్యూనిస్ట్ లేదు పార్టీలు చూడడం కులాలు చూడడం మతాలు చూడడం ప్రాంతాలు చూడడం మాకు ఓటు వేసినారా గెయ్యలేదని చూడండి మీ ముఖంలో చూసేదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ నేను కానీ నా వారు కానీ నేను చూసేది నీ ముఖంలో ఇటువైపు చూస్తే నీ ముఖంలో నాకు మా అమ్మ కనపస్తుంది ఈయన చూస్తే మా నాయన కనపస్తాను నాది ఎందుకు రాజకీయాలు మీతో రాజకీయాలా మీతో రాజకీయాలా ప్రేమించడానికి పూజనీయ భావంతో పూజించడానికి అర్హత కలిగిన వయసులోని మీ పట్ల మీరు రాజకీయాలు చేయకూడదు మీకు ప్రేమను మాత్రమే ఇవ్వాలి మీకు సంరక్షణ మాత్రమే మీరు ఇవ్వాలా ఇదే మా బాధ్యత ఇదే చేస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసింది అంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వెయ్యి రూపాయలు ఇచ్చింది అవ్వా తాత శ్రద్ధగా వినండి వెయ్యి రూపాయలు ఇచ్చింది మా పదవీ కాలం అరవై నెలలు అరవై నెలల కాలంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీకు ఇచ్చింది వెయ్యి రూపాయల చొప్పున యాభై ఆరు నెలలు లాస్ట్ నాలుగు నెలలు మాత్రం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే పెన్షన్ పెంచుతామని చెప్పడం వలన ఓట్ల కోసం తిప్పడి మీ మీద ప్రేమ లేఖమైనప్పటికీ కూడా స్వార్థంతో రెండు వేలు ఇచ్చినాడు నా నెలలు మాత్రమే ఇచ్చాడు ఒక అవ్వకి ఇచ్చిన పెన్షన్ యాభై ఆరు వేలు యాభై ఆరు నెలలకు పెంచిన నాన్నెలకి ఇచ్చిన పెన్షన్ ఎనిమిది వేలు ఎనిమిది యాభై ఆరు అరవై నాలుగు వేలు ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు సంవత్సరానికి అంతా ఐదు సంవత్సరాలకు కలిపితే జగన్మోహన్ రెడ్డి గారు నా పార్టీ అధికారం వస్తే రెండు వేల దగ్గర నుంచి మూడు వేల వరకు పెన్షన్ పెంచుతామవుతా అని చెప్పినాడు రెండు వేలు ఇచ్చినాడు మొదటి సంవత్సరం రెండు వేల రెండు వందల యాభై ఇచ్చినాడు రెండు వేల ఐదు వందలు ఇచ్చినాడు రెండు వేల ఏడు వందల యాభై ఇచ్చినాడు ఇప్పుడు మూడు వేలు ఇచ్చినాడు ఈ మూడు వేలు కూడా ఆయన ప్రభుత్వంలో ఆరు నెలలు వస్తుంది ఇంకా ఈ లెక్కంతొకసారి కూడినా నేను ఒక అవ్వకు చంద్రబాబు నాయుడు అరవై నాలుగు వేలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఎంత ఇచ్చినాడు అని చూసిన నేను అంతా కూడితే ఒక లక్ష అరవై ఒక్క వెయ్యి వెయ్యింది తాత అవ్వ ఒక లక్ష అరవై ఒక్క వెయ్యి తంది ఆయన ఇచ్చింది అరవై నాలుగు ఈయన ఇచ్చింది ఒక లక్ష అరవై ఒకటి అంటే ఒక అవ్వ మీద తాత మీద చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఇచ్చిన పెన్షన్లో వ్యత్యాసం లక్ష రూపాయలు ఇది ఎంత ప్రయోజనమో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి రెండవది ఇచ్చిన మాటకు కట్టుబడి మూడు వేలు చేస్తానని చెప్పి మూడు వేలు చేసినాడు ఇది గుర్తుపెట్టుకోండి మూడవది అరవై ఐదు సంవత్సరాలకు పెన్షన్ రాజశేఖర రెడ్డి అన్న ఇస్తే చంద్రబాబు నాయుడు గారిస్తే జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఉండబడిన పేదవాళ్ళ యొక్క పెన్షన్ ఇచ్చే సౌకర్యం పెంచాలా పేదవాళ్ళకు సహాయపడాలని చెప్పి వయసు తగ్గించి అరవై ఐదు సంవత్సరాలకి ఇచ్చే పెన్షన్ అరవై సంవత్సరాలకే చేసి ముప్పై ఎనిమిది లక్షల మంది రాష్ట్రంలో పెన్షన్ తీసుకుంటా ఉంటే ఈరోజు అరవై ఎనిమిది లక్షల మంది పెన్షన్ తీసుకుంటా ఉన్నారు అంటే ఐదు సంవత్సరాల వయసు తగ్గించడం వలన ఈ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది పెన్షన్ పెరిగింది ఒక్క మన ప్రొద్దుటూ నియోజకవర్గానికి తీసుకుందాం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నంత వరకు ఇక్కడ ఉండబడిన పెన్షన్లు ఎన్ని అని చూస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని పెన్షన్లు పెరిగినాయని చూస్తే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రొద్దుటూ నియోజకవర్గంలో వయస్సు తగ్గించి అర్హత కలిగిన ప్రతి వానికి జగన్మోహన్ రెడ్డి పెన్షన్ ఇవ్వడం వలన పదహైదు వేల నూట ముప్పై ఒకటి పెరిగినాయి ఎన్నికి పదహైదు వేల నూట ముప్పై ఒకటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఇరవై ఎనిమిది వేలు అంతేనా ఇరవై ఎనిమిది వేల మందికి పెన్షన్ వస్తా ఉన్నాయి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఈ నియోజకవర్గంలో ఇప్పుడు పదహైదు వేలు పెరిగినాయి అంటే నలభై నాలుగు వేల మందికి వస్తా ఉంది ఒక్కసారి మీరు ఆలోచించండి ఐదు సంవత్సరాల చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఇరవై ఎనిమిది వేల మందికి పెన్షన్ వస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నలభై నాలుగు వేల మందికి వస్తా ఉంది ఇక్కడ పుద్దుటూరు అక్కడ అరవై ఒక్కవే పెన్షన్ వస్తే ఆ ప్రభుత్వంలో లక్ష అరవై ఒక్కవే వస్తుంది ప్రభుత్వంలో అక్కడ ఆ ప్రభుత్వంలో ఒక తారీఖు లేదు మీరందరూ అనుభవించిన ఒకటో తారీఖు రెండో తారీఖు మూడో నాలుగో తారీఖు లేకుండా ఏ బడి దగ్గరకో గుడి దగ్గరకో మీరు పద్దన కార్లు ఇచ్చకుండా పోతే దూరం అయితే ఆటోకి యాభై రూపాయలు ఇచ్చిపోతే రామాలయంలోనో బల్లు మీరు పుస్తకం క్యూలో పెట్టి కూర్చుంటే పైన షానియాన లేకుండా తాగడానికి నీరు లేకుండా బాత్రూమ్ పోవడానికి కూడా లేకుండా సౌకర్యం లేకుండా కూర్చొని ఏ మధ్యాహ్నం ఒంటి గంట రెండు గంటలు అయితే అంటే భూ అక్కడైతే అంటే షుగర్ పేషెంట్ అయితే ఎక్కడ పెన్షన్ కోసం రాకుండా పోతాదో తీసుకొని పోదామని చెప్పి రెండు వరకు మూడు వరకు మీరు కాయలుండి పస్తులుండి తీరా రెండైనాక మూడైనాక ఏడు గుర్తులు పర్లేదు రేపు రాపు మాకు రాపు అన్నారు అనలేదా అన్నారు కానీ ఈరోజు ఈరోజు పెన్షన్ వస్తుంది తాకా అవ్వా పెన్షన్ ఎట్లా ఎట్లుస్తంది ఇంటికాడిగా వస్తుంది ఐదు గంట ఐదున్నరకే మీ దగ్గరికి మీ వాలంటరీ మీ సేవకుడు మనవరాలు మనవడు మీ ఇంటి వచ్చి తలుపు తట్టి తాత అని తలుపు తట్టి మీ కరుపు దగ్గరకు వచ్చి దిగు దగ్గరకు వచ్చి ప్రేమగా మీ గడ్డం పట్టుకొని మీ మనవడు మీ మనవరాలు మీరు ఇచ్చిపోతున్నారు ఇది సౌకర్యం ఆ ప్రభుత్వానికి దయ లేదు ఆ ప్రభుత్వానికి మనస్సు లేదు ఆ ప్రభుత్వానికి ఉండేది మీ ముఖాలలో ఓటు గుర్తు మాత్రమే చూస్తుంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీ ముఖాల్లో చూసేది ఓటు కాదు కాదా ఓటు కాదవ్వా మిమ్మల్ని చూసేది వృద్ధాప్యములో ఉండే మీ స్థితిని మాత్రమే ఈ ప్రభుత్వం చూస్తుంది నా తల్లి అయితే నా తండ్రి అయితే ఈ పరిస్థితులు ఉంటే ఎట్లుంటుంది మీరు ఆదుకోవాల్సిన బాధ్యత నాకు లేదా అని చెప్పి ఈ ప్రభుత్వం మీ పట్ల అత్యంత ప్రేమగా అత్యంత విశ్వాసంగా కృతజ్ఞత జన్మనిచ్చిన తల్లిదండ్రులు రుణం తీర్చుకోవడానికి ఎంత చెయ్యానో అంద చేయాలి కదా మనం అని చెప్పి ఈ ప్రభుత్వం చేస్తుంది అందుకే దయగలిగినటువంటి ధనవంతులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు మీ బిడ్డ రాచం ఈ ఈ ఇచ్చే పెన్షన్ భర్తను కోల్పోయిన నా ఇచ్చే పెన్షన్ అంగవైకల్యం కలిగిన నా ఇచ్చే పెన్షన్ను మీరు అడ్డు పడాల్సిన అవసరం లేదు మీరు అడ్డు చెప్పాల్సిన అవసరం లేదు ఇది దుబారా అని వృధా అని ఎవ్వరూ మీరు అనుకోరా అనుకోరాదు ఇంకా ఎక్కువ మాట్లాడితే పెద్ద మనస్సు చేసుకొని ఈ సర్కారు మీరందరూ కూడా విజ్ఞప్తి చేయండి మూడు వేలు కాదు ఐదు వేలు పెన్షన్ చేయమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా మా ప్రభుత్వాన్ని మా జగన్మోహన్ రెడ్డి గారిని రేపు మేనిఫెస్టో మీరు విడుదల చేసేటప్పుడు ఈ అవువా తాతల పట్ల కానీ ఈ చెల్లెళ్ళ పట్ల కానీ దివ్యాంగులైన తమ్ముల పట్ల కాని ఘనమైనటువంటి మనస్సును కలిగి వీరికి ఐదు వేల రూపాయలు పెన్షన్ ప్రకటించమని చెప్పి నేను అభ్యర్థిస్తా ఉన్నా నేను వారిని ప్రొదుటూరు నియోజకవర్గం వరకు మీ బిడ్డ రాచమల్లు ఎప్పుడూ మీతోనే ఉంటాడు మీ క్షేమం కోసమే ఉంటాడు నా తల్లిదండ్రుల రుణాన్ని తీసుకునే క్రమంలో మిమ్మల్ని నా తల్లిదండ్రులుగా భావించి మీకు చేసి సేవ చేసే క్రమంలోనే నా రాజకీయ జీవితం ముందుకు సాగుతుందని ఈ పెన్షనే కాకుండా వ్యక్తిగతంగా కూడా నా కుటుంబ పరంగా కూడా మీకు ఎవరికైనా నేను ఉపయోగపడాల్సి వస్తే అది నాకు తీసుకునిపించినటువంటి భాగ్యంగా భావిస్తా శ్రమగా భావించను మీకు నేను ఏదైనా ఉపయోగపడాల్సిన అవసరం వస్తే నా గడప మీరు దొక్కితే తప్పనిసరిగా నా తల్లినా ఇంటికి వచ్చినాడని భావిస్తా నా నా ఇంటికి వచ్చిందని భావించి ఒక గొప్ప అవకాశంగా భావించుకొని మీ రుణం తీసుకునే దానికోసం మీ బిడ్డ రాచమల్లు మీకు బిడ్డ వస్తే బిడ్డలాగా మీకు సేవ చేస్తాడని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ హృదయపూర్వకంగా మీ పాదాలకు మీ బిడ్డ రాచంగల్ని నమస్కరిస్తూ సార్